Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చేసి సండే రోజు vlog అనమాట. సారీ అండి అందరికీ, హోలీ vlog పోస్ట్ చేస్తాను అని చెప్పాను, కాకపోతే అసలు తీయనే తీయలేదన్నమాట. పర్లేండి, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి. ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేస్తే ముందుగా అయితే ఇల్లు అన్నీ క్లీన్ చేసేసుకున్నాను, మాప్ కూడా పెట్టుకున్నాను. బయట అయితే ఓన్లీ ఊడ్చిన అనమాట, ఇంకా మాప్ అయితే పెట్టలేదు. టీ అవి తాగేసి పెడదాంలే నిమ్మలంగానైతే ఊకున్నా. ఇవైతే నైట్ తోమినవి, ఇవైతే బోర్లించాలన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు పొద్దు పొద్దున్నే జెప్టో అయితే ఓపెన్ చేసి కొన్ని స్నాక్స్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టిండు బాబు కోసము. అంటే పడుకొని లేచిన తర్వాతకి ఈవినింగ్ ఏమైనా తింటే స్నాక్స్ బాగుంటది కదా. మరీ పొద్దుకు మూడు పూటలు అన్నమే అంటే వాడికి కూడా విసుగొచ్చేసి అన్నం తినడం మానేస్తున్నాడు. అందుకని చెప్పేసి ఇంకా ఎప్పుడు ఇలా వీడియో అయితే షూట్ చేయలేదు, నైట్ గిన్నెలను సర్దుకోవడం. ఈ రోజు ఎందుకో నాకు షూట్ చేయాలనిపించింది, సర్లే అని చెప్పి అయితే స్టార్ట్ చేసినాను. ఇంకా ఫస్ట్ ఈ గిన్నెలు అయితే ఎక్కడవక్కడ సర్దేసుకుంటా అనమాట. సర్దేసుకొని బాబుకి సెర్లాక్ ప్రిపేర్ చేసి ఒక స్టవ్ పైన పాలు పెట్టి మళ్ళీ మాకు టీ పెట్టుకొని టీ తాగి బయట మాప్ పెడదామని అయితే డిసైడ్ అయ్యాను. మీరందరు హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పడం అసలు మర్చిపోవద్దు. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. యాక్చువల్గా ఆ రోజు వీడియో తీయాలి అనుకున్నాను, కాకపోతే మా వాళ్ళకి కొంచెం ఆతృత ఎక్కువ అనమాట. వాళ్ళు వాటర్ వేసిస్తారు, ఫోన్ ఉంది ఏముంది అని ఏం చూడరు, వీడియో తీస్తున్నా అన్న వినరు. ఇంకా మా మమ్మీ తీయొచ్చు, కాకపోతే బాబుని ఎత్తుకుంది, వంట చెయ్యాలి కుదరదని చెప్పేసి ఇంకా వీడియో అయితే పని పెట్టుకోలేను. నేనైతే బ్యాగ్లో వేసి పెట్టేసిన ఫోను, ఎందుకంటే ఫోన్ నాకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఫోన్ అంటే నైట్ ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, అది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇక్కడైతే మాప్ కూడా పెట్టేసుకున్నాను, మొత్తం స్టెప్స్, వరండా, మొత్తం రైలింగ్స్ అవన్నీ కూడా తూడ్చేసుకున్నా అనమాట. ఇంకా ముగ్గు అయితే పెట్టాలి. ఇంక ఇక్కడ వచ్చేసి స్టవ్ పైన అయితే పాలు పెట్టేసిన. ఇంకా మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొచ్చిర్రు, ఇంకా అదైతే కుక్ చేయాలి. ఇక్కడ ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇట్లా ముగ్గు పెట్టుకుంటే ఏదో వచ్చి రాని ముగ్గు అండి, కానీ చక్కగా వేసుకుంటే చాలు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. మంచిగా వచ్చి మంచిగా వేయకపోతే అదో పెద్ద తంట, బట్ రాకపోయినా ఏదో అట్లా వేయడం అయితే గ్రేటే కదా. ఇంకా నేనైతే వచ్చిన కాడికి నీట్గానే వేసుకుంటా అనమాట. ఇంక ఇక్కడైతే ఇక సండే వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో ఒక నాన్ వెజ్ ఉండడానికనే ఉంటుంది ఈ హైదరాబాద్లలో స్టే చేసే వాళ్ళకి. సో ఇంకా అలా అని చెప్పేసి మా హస్బెండ్ కూడా మటన్ అయితే తీసుకొచ్చిరనమాట. యాక్చువల్గా తీసుకురావద్దు అనుకున్నాడు, బట్ మరి ఎందుకు తెచ్చిండో నాకు కూడా తెలియదు. వండడం అయితే స్టార్ట్ చేసిన. మళ్ళీ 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 చెప్తున్నా, నేను ఒక పెద్ద షెఫ్ని అయితే కాదండి. నాకు వచ్చిన వంటలే వారానికి ఒకసారి అదే తీరు వండుతా. నా వరకు నేనేమనుకుంటా అంటే ఏదైనా సరే మనం ఒక ఐటెం తింటున్నాము అంటే జస్ట్ అది కొంచెం ఏమంటారు హెల్తీగా తింటే చాలు.
వెరైటీగానే వండుకోవాలి, టేస్టీగా వండుకోవాలని అయితే నేను అనుకోను అనమాట. చక్కగా ఇట్లా రన్నింగ్ వాటర్ ట్యాప్ కింద అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నాకైతే ఇలా నాన్ వెజ్లు తెచ్చినప్పుడు దాన్ని 10 సార్లు కడిగినా తక్కువనే అనిపిస్తుంది.
ఈ
నేనేమి అందులో పీసులు తినేయనండి అస్సలు, జస్ట్ గ్రేవీ వేసుకుంటా. కాకపోతే ఆ గ్రేవీ కూడా ఇంతకు ముందు తినేదాన్ని కాదనమాట. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పటి నుంచే అలవాటు చేసుకున్నాను. అప్పుడు ఇంకొక పీస్ అన్న తినేదాన్ని, ఇప్పుడు మళ్ళీ అది కూడా మానేసిన అనమాట. అది కూడా మా ఆయన బలవంతం పైన తిన్నాను. ఓసారి మా హస్బెండ్తో అంటానన్నమాట, నేను నాన్ వెజ్ తినడం మానేస్తాను అని చెప్పేసి. అస్సలు అంటే అస్సలు ఒప్పుకోరుతాను. అవునా సరే నేను తినడం మానేస్తా అంటారనమాట. సో అందుకని చెప్పేసి నేను ఏదో అలా పేరుకి తిన్నానా అంటే తిన్నా అన్నట్టుగా అయితే తింటాను.
ఇదే
కాదండి, ఏ విషయంలోనైనా అంతే. ఒక వస్తువు లేదా ఒక ఐటెం ఏదైనా నేను తినను అని అన్నాను అనుకోండి, మా హస్బెండ్ నాకు వద్దు అంటారనమాట. తన కోసమైనా ఇంక ఇష్టం లేకపోయినా అట్లా తినేస్తా ఒక్కోసారి అయితే. ఇంక ఇక్కడైతే మటన్ అయితే చక్కగా క్లీన్ చేసి అట్లా వాటర్ స్ట్రైన్ అవ్వడానికి కింద ఒక బౌల్ పెట్టి పెట్టేసిన. ఇంకా నెక్స్ట్ అయితే రైస్ అయితే తీసుకున్నా అనమాట. రైస్ కూడా కడిగి రైస్ కుక్కర్లో పెట్టేసాను అనుకోండి, ఒక సైడ్ రైస్ అవుతూ ఉంటుంది, నేను వెళ్ళి బయట మాప్ పెట్టుకొని రావచ్చు అని చెప్పేసి.
మా
ఆ రైస్ కుక్కర్ ఒక 3-4 మంత్స్ బ్యాక్ అయితే పాడైందనమాట. సో పాడైతే చేపించుకొని వచ్చినాము, బాగానే పనిచేసింది. మళ్ళీ తర్వాత ఒక 2 మంత్స్ అయితే మళ్ళీ మా అక్క వాళ్ళు వచ్చారన్నాను కదా ఊరు నుండి, తనకి రైస్ కుక్కర్ ఎలా వాడతారు అనేది తెలియదు అనమాట. సో తెలియకపోవడము నేను రైస్ కుక్కర్ అదే గిన్నె తీసుకురా అన్నం తిందామని అంటే తను మొత్తం ప్లగ్ వీకేసిందనమాట. అట్లా పీకడము లోపల ఒక పిన్ అనేది ఊడిపోయింది. సో ఆ పక్కది సెట్ అవ్వదన్నమాట. ఇంకా మనం దాన్ని ఏదో ఒకటి అలా సెట్ చేసి పెట్టుకుంటే రైస్ అవుతుంది. అందుకని చెప్పేసి రోజు ఒక 2 అవర్స్ ముందే నేనైతే కుకింగ్కి పెట్టేస్తా, ఎందుకంటే అది మెల్లగా అవుతూ ఉంటుంది, వేరే పనులు చేసుకోవచ్చు అని. పెట్టినామా వదిలేసినామా అని కాకుండా మధ్యలో ఒక 3 సార్లు చూడాలి దానికి, అప్పుడే అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే సెట్ చేస్తున్నా అనమాట. సో మీకు తర్వాత చూపిస్తా ఏం పెట్టి సెట్ చేసినా ఏంది అనేది కూడా. ఇంకా కొన్ని కొన్ని అట్లా వాడుకోవాలంతే, అయిపోగానే తీసేసి కొనేంత రిచ్ కిడ్స్ మనం కాదు కదా. ఏదైనా సరే మొత్తం పాడైతేనే పారేయాలి అని నాకు అనిపిస్తుంది. ఇట్లా కొద్దిగా ఉన్న అది నేను పాడేయలేనమాట, అందుకని చెప్పి పాడేయకుండా ఈ విధంగా అయితే యూస్ చేసుకుంటున్నాము. ఇంక ఇప్పుడు చూడండి చూపిస్తా. ఇది ఉంది కదా, ఈ ప్లగ్ పీకేసింది. సో ఇందులో పిన్ ఊడిపోవడం నేను ఇట్లా ఈ విధంగా అయితే పెట్టిన, టార్చ్ చేసి చూపిస్తా చూడండి. ఇది మిక్సీ కిందదన్నమాట, ఇది దానికి సపోర్టివ్గా ఇస్తారు కదా, అది ఈ విధంగా పెట్టేసి అయితే పెడతాను. ఇక్కడేమో బాటిల్ పెడతా అనమాట. ఇట్లా పెట్టడం నాకు రైస్ అయితే కుక్ అయిపోతుంది. బట్ అయినా ఒక 2-3 టైమ్స్ అయితే చెక్ చేస్తూ ఉంటానన్నమాట, అయ్యిందా లేదా అని చెప్పేసి. సో మా కొడుకు వచ్చి ట్రైపాడ్ మొత్తం కదిపేస్తున్నాడు, అందుకని చెప్పేసి కావాల్సినవి కట్ చేసుకునేది వీడియో అయితే ఏం తీయలేను. చూసిరు కదా ట్రైపాడ్ ఏడబెట్టినో కూడా. ఇంక ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే వండడం స్టార్ట్ చేసేస్తున్నా అనమాట. ఇలా వండేటప్పుడు ఏంటంటే ట్రైపాడ్ నేను కౌంటర్ టాప్ పైన పెట్టుకుంటా కాబట్టి వాడు అంత విసిగించడు. బట్ నార్మల్గా ఏమైనా కట్ చేస్తే పైన పెట్టుకోవడానికి కుదరదు, కిందే పెట్టుకోవాలి. ఇంకా కింద పెట్టుకున్నాను అనుకోండి, వచ్చి వాడే వీడియో షూట్ చేస్తున్నట్టు చేసేస్తాడు.
ఇంకా అందుకని చెప్పేసి ఎందుకని చెప్పి తీయనమాట కొన్ని కొన్ని క్లిప్స్. ఎందుకంటే మొబైల్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు వాడు అది చేశాడు అనుకోండి, పలగొట్టి ఏదైనా చేస్తే పెద్ద రచ్చ అయిపోద్ది. సో మొబైల్ గురించి ఒక ఇష్యూ అయింది, నైట్ చెప్తానన్నాను కదా, సో ఇప్పుడైతే చెప్తాను. వీడియో అయితే రన్ అవుతుంది, రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు. సో బ్యాక్గ్రౌండ్లో అయితే మీకు ఏం జరిగింది అనేది చెప్తాను, ఇంట్రెస్ట్గా వినండి. అయితే యాక్చువల్గా హోలీ రేపు అనగా ఈరోజు అంటే థర్స్డే నైట్ మేము బయటికి వెళ్దామని అయితే అనుకున్నాము నైట్. కాకపోతే ఇంకా మా తమ్ముడు వాళ్ళ బైక్ ఖరాబ్ అవ్వడం వెళ్ళలేదన్నమాట. మా హస్బెండ్ వచ్చారు, ఇంకా తినేసి పడుకోవడం అంతే, అక్కడికి అయిపోయింది. హోలీ రోజు కూడా ఎక్కడికి వెళ్ళలే. సరే నిన్న ఇంకా ఇప్పుడు రంజాన్ ముందు హలీం బాగా అమ్ముతారు కదా, ఇంకొన్ని డేస్ అయితే హలీం కూడా అయిపోతుంది అని చెప్పేసి హలీం తిందామని మా తమ్ముడు వాళ్ళు అన్నారనమాట. నేనైతే తిననులేండి, ఇంకా వాళ్ళు అంటే సరే అని చెప్పేసి వెళ్దామని చెప్పి మా హస్బెండ్ని అడిగినాము. తను నిన్న 1 to 10 షిఫ్ట్కి వెళ్ళాడు. సో 11 o'clock వరకు ఇంటికి వచ్చేస్తారు. 11కి అట్లా వెళ్ళి తిరిగేసి రావచ్చు ట్యాంక్ బండ్ అటు అనేసి అనుకున్నాం అనమాట. సో అనుకున్నాం, అన్నీ బాగానే అయినాయి. తను వచ్చారు, తిన్నాము, గిన్నెలన్నీ కడిగేసుకున్న బయలుదేరినాము. అయితే ఏమైందంటే ఫస్ట్ ఒక దగ్గర చూసినాం అనమాట హలీము. సో అక్కడ ఆపుతా అంటే వద్దు, ముంగట ఎక్కడైనా దొరుకుతుందేమో ఆపుదామని నేను అన్నాను అనమాట. సరే అని చెప్పేసి ముందు దగ్గర ఆపిర్రు. ఆపితే నేనేం చేసిన అంటే మా హస్బెండ్ ముందు డ్రైవ్ చేస్తారు, నేను వెనక కూర్చున్నా కదా, ఫోన్ మా ఇద్దరి మధ్యలో పెట్టిన, ఫోను కర్చీఫ్ అట్లా పెట్టడము. ఇంకా నేను మర్చిపోయిన మా హస్బెండ్తో అది ఇది సోది కొట్టడంలా. ఇంకా చూడండి బండి దిగిపోయినాము, లోపలికి వెళ్ళిపోయినాము. వాళ్ళని అడిగితే లోపల ఉంటుంది చూడండి అన్నారు, అంటే కూర్చోండి తీసుకొస్తామన్నారు. ఇదిగో ఇంకెళ్ళి కూర్చున్నామా, నా ఫోన్ లేదు, నాకు టెన్షన్ మొదలైపోయింది. డాడీ, మా హస్బెండ్ని నేను డాడీ అంటాను, డాడీ ఫోన్ లేదు డాడీ అంటే మా హస్బెండ్ స్పీడ్ ఉరుక్కుంటూ వెళ్ళి చూస్తే బండి మీద ఓన్లీ కర్చీఫ్ మాత్రమే ఉంది, ఫోన్ లేదు. పోయింది అనుకున్నా, ఏడుపు మొహం పెట్టేసిన. బట్ లక్కీలీ కింద అయితే మొబైల్ దొరికిందండి. జస్ట్ మిస్, పక్కన కూడా నించున్నారు ముస్లిమ్స్, బట్ వాళ్ళు తీసుకోలేదు. Thank God, ఏ దేవుడు అడ్డుపడ్డాడో కానీ నా ఫోన్ దొరికింది అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. సో అందుకే అంటారు ఒక్కోసారి జాగ్రత్త. నాకు ఫోన్ పైన అసలు ధ్యాసనే ఉండదండి. మా ఆయన ఇంటికి రాలేడు అంటేనే నాకు ఫోన్ మీద ధ్యాస ఉంటుంది. అతను వన్స్ ఆఫీస్ నుండి వచ్చాడంటే ఫోన్ ఎక్కడనో నేను ఎక్కడనో. ఇప్పుడు యూట్యూబ్ దయ వల్ల అంతో ఇంతో ఫోన్ పైన ఉంచుకుంటున్నా, బట్ నిన్నైతే అట్లా జరిగిపోయింది. ఇంక ఇక్కడైతే కర్రీ కూడా అయిపోయిందనమాట వండడం అయితే. ఇంకా బట్టలు కూడా ఉతికి ఆరేయడం అయితే ఆరేసినాను పైన. ఇంకా ఎండలు అయితే బీభత్సంగా వస్తున్నాయండి, అసలు ఉండలేకపోతున్నా కొద్దిసేపు కూడా పైన. మీ సైడ్ ఎండలు ఇంతేనా, తక్కువ ఉన్నాయా అనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే అండి, చాలా చిన్న వీడియో అనమాట. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నిన్ననే కొత్త మెట్టలు తీసుకున్నా, ఎట్లున్నాయో కూడా కామెంట్ చేయండి. ఇట్లా స్టైల్గా తీసుకుందామని ఫ్యాన్సీలో తీసుకున్నాం. సో మరొక మంచి మీ వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Until then stay tune to our channel. Bye, love you guys, good night, take care, bye.